Chalasani Srinivas గారు, ఇప్పుడు Raja Singh గారు మొన్న అధ్యక్ష ఎన్నిక జరిగినప్పుడు అప్పుడు రాజీనామా చేశారు, దాన్ని పార్టీ లేటెస్ట్గా ఆమోదించింది. Raja Singh వెళ్ళిపోవడం వల్ల, రాజీనామాని ఆమోదించడం వల్ల పార్టీకి ఏదైనా నష్టం జరుగుతుందా? Raja Singh నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండే అవకాశం ఉంది?
Raja Singh తన నేపథ్యాన్ని కానీ మిగతా అయ్యింది కానీ తెలుగుదేశం పార్టీతో
మంగళహాట్ కార్పొరేటర్లాగా చేశాడు.
మంగళాట్ల తెలుగుదేశం పార్టీతో వచ్చారు. తెలుగుదేశం పార్టీ కూడా ఎమ్మెల్యే కింద కూడా అప్పుడు చేసింది. సరే, ఏదేమైనా ఆయన కొన్నిసార్లు విపరీతం వాచాలతాన్ని వ్యతిరేకిస్తాను, కానీ ఆయన చక్కగా తెలుగులో మాట్లాడతాడు.
అవును.
ఉత్తరాది నుంచి వచ్చిన లోతు కులస్తులు అనుకుంటే ఆయన, but very is very committed soldier as far Hinduism is concern. దాంట్లో కొన్ని అతి ఉంది, అది తగ్గించుకోవాలండి. మతం కాపాడుకోవడం వరకు తప్పు పట్టాల్సిన పని లేదు, కానీ ఇంకో చోట విద్వేష ప్రచురణ చేయటం మంచిది కాదు.
అవును.
అది ఆ వాచాలత్వంలో తప్పు తప్ప ఆ పార్టీలో ఇవాళ నుంచి కాదు, లాస్ట్ టైం సీటు వచ్చేయటమే ఆశ్చర్యం. మీకు ఇంకో విషయం తెలుసా?
14 నెలలు సస్పెన్షన్లో ఉన్నారు.
లాస్ట్ టైం మీకు 2019 మీకు తెలుసా ఎన్ని సీట్లు నెగ్గిందో బీజేపీ?
ఒకటే Raja Singh
18 ఎన్నికలు. ఆ ఒకటి ఎవరు నెగ్గారు? ఎవరి వల్ల నెగ్గారు? ఆయన వల్ల నెగ్గాడు. ఎక్కువ బీజేపీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. బట్ ఆయనకున్న ఇప్పుడు రాత్రి మనిషి వచ్చి కూర్చున్నారు, రాత్రి 2 గంటలకు కూడా లేపినా వెళ్ళిపోయి ఆ మనిషికి వెళ్ళి పనిచేసే మనిషితత్వం ఆ మనిషికి ఉందని చెప్తారు అక్కడ. అతను వచ్చి మనుషులు తీసుకుని వెళ్ళిపోయి ఆ మనిషికి ఏదో అన్యాయం జరుగుతుంటే వెళ్ళి నిలబడతాడు. మనిషికి ఏదో క్వాలిటీ ఉండాలి కదా నెగ్గటానికి. అంటే
మాస్ లీడర్ కానీ అతి అతి ఎక్కువ.
అది ఒక్క మనిషి ఆ పార్టీ నిలబడే తర్వాత యాడ్ అయ్యారు. ఎవరు? రాజేంద్ర గారు వచ్చారు, మన రఘునందన్ గారు, మన అంటే మనకు అది తెలిసిన ఆయన కాబట్టి చెప్తున్నాను, రఘునందన్ గారు వచ్చారు. బట్ ఆ పార్టీ నాడు తెలుగుదేశం 2 సీట్లు ఎక్కింది. క్రితం ఎన్నికల్లో మన కాకుండా తెలుగుదేశం 2
అంటే పార్టీ ఎజెండా కాకుండా సొంత ఎజెండాతో పోతుంటాడు అంతే.
సొంత ఎజెండాతో వెళ్తూ ఉంటారు. పార్టీని కేంద్ర నాయకత్వం ఆయన కిషన్ రెడ్డి గారి మీద ఖచ్చితమైన వ్యతిరేకం ఉంది.
నష్టం కదా మరి పార్టీకి.
కానీ నిన్న శోభా కరంద్లాజే గారని మన కర్ణాటక ఆవిడ తెలిసింది మీకు, ఎంపీ గారు, యడ్యూరప్ప గారికి స్ట్రాంగ్ సపోర్టర్ అండి ఆవిడ.
అవును,
ఆవిడ వచ్చిన నేపథ్యంలో ఈయన Raja Singh గారి లోపం ఉంది. అంటే అంతర్గత విషయం అంటలేదు, మనకు చెప్పిన విషయాలు. 10 మంది సభ్యులు ప్రతిపాదించాలి. మరి Raja Singh గారు అందరిని కలుపుకోలేకపోవటం ఏంటండి? ఆయన ఆల్రెడీ నేను 10 మందితో అనుకున్నాను, ముగ్గురు సంతకం పెట్టారు, మిగతా వాళ్ళు సంతకం పెట్టొద్దని పార్టీ నుంచి ఫోన్ ఇచ్చిందని మీకు క్యాడర్ ఉండాలి కదా.
అందరికి కాదు, ఒకళ్ళకి ఫోన్ చేశారంటే నలుగురే ఉన్నారు ఇంక సపోర్టర్లు.
చేశారండి ముగ్గురు నలుగురు చెప్తున్నానండి, ఇంకొక 6గురిని మొబైలైజ్ చేసుకోవాలి కదా.
చేసుకోలేకపోయాడు కదా.
చేసుకోకుండా పార్టీని బ్లేమ్ చేయడం ఏంటి?
అవును,
అబ్సల్యూట్లీ రాంగ్ కదండి. దాని మీద ఆ కారణాల మీద పార్టీ గురించి మాట్లాడితే ఆయనకి కిషన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఉంది ఫస్ట్ నుంచి.
అందరి మీద ఉంది, అందరి మీద ఉంది.
కిషన్ రెడ్డి గారు ఎందు మీద వ్యతిరేకత అంటే బీఆర్ఎస్కి ఆయన సపోర్ట్ ఉన్నారు, కేసీఆర్ గారికి అంతర్గతంగా ఉన్నారని ఆయన అపోహ నిజం మనకేం తెలుసండి, నేను మనం చెప్తున్నాను.
అపోహ.
కిషన్ రెడ్డి గారు మంచిగా వ్యక్తిగతంగా నాకు పరిచయం, వ్యక్తిగతంగా మంచివాడు. మీరు విశ్లేషణ అన్నారు, ఆ అపోహ నిజం తెలుసు. ఎందుకంటే కొంచెం సాఫ్ట్ ఉన్న వాళ్ళందరూ లొంగిపోయినట్టు కాదు. But used to be soft on KCR గారు.
party ఎజెండాతో పనిచేస్తుంటారు కదా.
నో సెకండ్. బండి సంజయ్ గారు ఫైర్ బ్రాండ్. కానీ బండి సంజయ్ గారు ఈయన ఎప్పటి నుంచో ఉంటే బండి సంజయ్ గారు ఆయన పాపం ఓడిపోయారు, మీకు తెలుసు కదా. సత్యం
బండి సంజయ్ రేవంత్కి సాఫ్ట్గా ఉంటాడని కొంత ప్రచారం.
అంటే రేవంత్ గారు బండి సంజయ్ గారు అంటే సాఫ్ట్గా ఉంటారు, కిషన్ రెడ్డి ఎందుకంటే రేవంత్ గారు ఏమన్నారు మొన్న, నేను మీ చిన్నప్పుడు మీ ఐడియాలజీ, తర్వాత చంద్రబాబు గారు స్కూల్లో చదువుకున్నాను అని చెప్పి ఇద్దరు కూర్చున్నప్పుడు మాట్లాడారు కదా ఢిల్లీలో. అంటే ఏంటి, బీజేపీకి ఐడియాలజికల్గా ఉన్నాననే సందేశం రేవంత్ గారు పంపించినట్టు. అందుకని బండి సంజయ్ గారు, అందుకని ఈయనకేంటంటే అసంతృప్తి. ఆయనే ఇవాళ రేపు పొద్దున మళ్ళీ ఆయన కాంగ్రెస్ నెగ్గుతారు లేదు నాకు తెలియదు కానండి, ఆయన అతితో ఆయన ఇవాళ బీజేపీ ఒప్పుకోవటం వల్ల సొంత ఎజెండాతో కొంత పక్కన వాళ్ళు రెచ్చగొట్టేస్తారండి.
అంటే సొంత ఎజెండాతో పోయాడు.
ఒక్కటి చెప్తాను నేను, ఆఫ్ the record మీరు పెట్టుకోండి, ఆఫ్ the record కాదు ఆన్ the record కానీ పేరు చెప్పను. కేంద్ర మంత్రిగా ఉన్న బలహీన వర్గాలకు చెందిన తెలంగాణకు సంబంధించిన వ్యక్తిని ఒకే ఒక ముఖ్యమంత్రి తెలుగు జాతికి సంబంధించిన వ్యక్తిని తీసేశారు. అన్సెరమోనియస్గా అమిత్ షా గారు పిలిచి you are asked to tender resignation go. ఒక్కసారి మోడీ గారిని అంటే హిందీలో రకలో పేర్లు వదిలేండి, నేను అందుకని అంటున్నాను.
తర్వాత గవర్నర్ చేశారు కదా అదే వ్యక్తిని.
మాలాంటి వాళ్ళు ఏంటి ఒక తెలుగు జాతి లేదా అని చెప్పి నా సోదరుడు వెళ్ళి అని లేవండి బావుటి అరగండి అని చెప్పి మా మిత్రుడు వెళ్ళి ఆ వ్యక్తిని గట్టిగా అడిగితే ఆర్ఎస్ఎస్ చెప్పిందంట, నీకు న్యాయం చేస్తాం, నువ్వు సైలెంట్గా ఉండు, మోడీ గారిని కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదని తిరిగి ఊరేసే ముందర వరకు అన్ని పక్కన పెట్టి మీ ఆయన పిఏ మీద అవినీతి ఆరోపణ అమిత్ షా గారే కదండి మొత్తం తీసుకుని ఆదాని గారి బ్యాచ్ డిక్టేట్ చేస్తూ ఉంటారు కదా, ఆయన నిలబడ్డాడు, పార్టీ గుర్తించింది.
అవును. దీనికి ఓపిక లేదు Raja Singh.
ఇవాళ నల్లూరు ఇంద్రసేన రెడ్డి గారిని ఆయన చాలా కాలం సైడ్ లైన్ అయిపోయారు, కేబీఆర్లో వాకింగ్ చేస్తూ ఉండేవారు, ఎవరు జనం కూడా అలాంటి ఆయన్ని పిలిచి ఆ పార్టీ గుర్తించింది.
అవును, గవర్నర్ అయ్యాడు కదా.
ఆర్ఎస్ఎస్ బేస్డ్ బీజేపీ, నేను బీజేపీ బేస్డ్ అన్నట్టు ఆర్ఎస్ఎస్ వర్కర్ ఆయన, ఇంద్రసేన రెడ్డి గారు ఆర్ఎస్ఎస్ వర్కర్, గవర్నర్ చేశారు.
అవును
అలాగే అక్కడ సీటుని పక్కన పెట్టి త్యాగం చేసిన ఎక్కడ హరిబాబు గారికి, డాక్టర్ హరిబాబు గారికి వెంటనే గవర్నర్, మిజోరాం గవర్నర్ అయినా ఇప్పుడు ఒరిస్సాకి ఆయన కామ్గా ఉన్నారు.
అవును, గవర్నర్ అయ్యాడు కదా.
ఎంత ఇబ్బంది వచ్చినా మిజోరాం ఇన్ని ఫేస్ చేసిన పక్కన
ఎవరైనా రిటైర్మెంట్లో కోరుకునేది గవర్నర్ గిరే కదా.
రిటైర్మెంట్ కొంత తక్కువ ఏజ్లో వచ్చింది దానికి ఆయన ఒరిస్సాకి ప్రమోషన్ ఇచ్చారు. హర్యానాకి వెళ్తే నాకు అక్కడ దత్తాత్రేయ తెలుగు కూడా చాలా కాలం నాకు వెళ్ళినప్పుడు హర్యానా భవన్కి ఈయన వేసిన తర్వాత నేను చూస్తే నాకు ఆనందం అనిపిస్తుంది.
హిమాచల్ ప్రదేశ్ ఫస్ట్ టైం.
తెలుగు బిడ్డలు ముగ్గురు గవర్నర్గా ఉన్నారు. నేను ఇది మాత్రం అర్థం చేసుకోలేదు Raja Singh గారు. Raja Singh గారు వ్యక్తిగతంగా ఎగలేదు కానీ ఆ వాచాలత్వం తప్ప ఆయన స్ట్రాంగ్ వర్కర్ అండి, పబ్లిక్లో ఉన్న వర్కర్ నాకు దొరికారు.
నెక్స్ట్ ఏంటి భవిష్యత్ ఏంటి? నెక్స్ట్ ఏ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది?
భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉందండి. ఆయన అక్కడ స్ట్రాంగ్గా ఉన్నారు.
ఉప ఎన్నిక వస్తుంది ఇప్పుడు.
ఉప ఎన్నిక వచ్చే సందర్భంలో మళ్ళీ ఆయన ఇండిపెండెంట్ పోటీ చేస్తే మీరు నెగ్గిన ఆశ్చర్యపడద్దు.
ఆయన మీద సింపతి ఉంది అక్కడ. కానీ బీజేపీ అడ్డంగా వ్యతిరేకించడానికి ప్రయత్నిస్తే తప్ప ఆయన్ని అంతర్గతంగా మిగతా వాళ్ళు సపోర్ట్ చేసిన బీజేపీ ఒక గట్టి ఎక్కించినా ఆయన మీద ఆశ్చర్యపడద్దు. I'm not saying about Revanth గారు సంబడి ఎల్స్, లేకపోతే వీళ్ళు కానీ మళ్ళీ ఆయన నెగ్గించిన ఆశ్చర్యపడద్దు.
Okay, thank you very much.
ధన్యవాదాలు.